గోల్డ్ ట్రస్టేక్ గోల్డ్ బయస్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడతాం పరే వివరాలకు సంప్రదించండి ట్రిపుల్ సెవెన్ వన్ జీరో ట్రిపుల్ సెవెన్ టూ జీరో పట్నం నుండి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనకు అటెంప్టు దొంగతో జరిగింది సో దాని సంబంధించి ఒక గోడగోల్ ఉంటారు అలాగే స్వామి వరకు దొంగలు వెళ్ళారు మనకు తెల్ల రేటు కంప్లైంట్ వచ్చింది రెండో తారీఖు రెండు లో అటెంప్ట్ అటెంటు అటెంప్ చెప్పి దానికి సంబంధించి మనం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అది మెదక్ పట్టణంలో ఉంది మేదపట్నం నడికొడ ఉంది కాబట్టి సో చాలా సీరియస్ తీసుకోవడం జరిగింది ఈ సంబంధించి డిఎస్పీ మెదక్ అలాగే ఇన్స్పెక్టర్ మెదక్ మేదేష్ ఆధారాలు మనం హీల్స్ ఏర్పాటు చేశాము మనం సీసీ కెమెరాలు కానీ ఇతర ఇతర ఆధారాలు సాంకేతిక ఆధారాన్ని కూడా దాంతోపాటు సస్పెక్ట్స్ కూడా మనం విచారణ జరిగింది విద్యార్థుల భాగంలో మనకు ప్రకారం మనకు సంబంధించి శ్రీకాంత్ అని మన హెల్త్ మండలానికి శ్రీకాంత్ హిందూ మండలి మానే పెడుగుదాము సంబంధించిన శ్రీకాంత్ మనకు దానివల్ల భూమి రావడం జరిగింది కౌడపల్లిలో మనకు ట్వెల్వ్ త్రీ ట్వంటీ ఫైవ్ రోజు కౌడపల్లి ఒక వాయిడ్ సంబంధం జరిగింది అందులో వాళ్ళే చేశారు దీంతో పాటు ఎల్దిర్తిలో కూడా సింగల్ బ్యాంక్ ఎల్దిర్తిలో కూడా మనకు ఈ నెల లాస్ట్ జూన్ ముప్పై తారీఖు కూడా అటెంప్ట్ తొమ్మిది అయిన తప్పుడు కూడా అటెంప్ట్ చెప్పట్ అయింది అది కూడా విలేజ్ చేశామని ఒప్పుకున్నారు దాంతో పాటు గుమ్మడిదల మన సంగారెడ్డి జిల్లా గుమ్మడిదలో హెచ్డిఎఫ్సి ఏటీఎం గురించి కూడా వాళ్ళు ఇరవై తొమ్మిదో తారీఖు జూన్ లో ట్రై చేశారు సో ఈరోజు తారీఖు ఏంటంటే వాళ్ళు ఒక ట్రాక్టర్ తీసుకెళ్ళారు ట్రాక్టర్ తీసుకెళ్ళి ట్రాక్టర్తో పాటు దాన్ని తీసుకుపోయి ట్రాక్టర్కు ఏటీఎం మిషన్ కరెక్ట్ చేశారు కరెక్ట్ చేసి దీదామని టైం టైంలో సైన్ వచ్చింది దాంతో వదిలేసి పారిపోయిచ్చారు సో సిమిలర్లీ సెంట్రల్ బ్యాంకు మనకు కౌడు ఇక్కడ ఎదురులో కూడా సైన్ వచ్చింది ఆ రెండు చోట్ల కూడా వాళ్ళు భయపడి సైన్ రాగానే పారిపోయి వచ్చారు కానీ అది వచ్చిన సేమ్ డే ఇప్పుడు మెదక్లో ఏదో జరిగిందో అటెంప్ట్ జరిగింది ఆ రోజు సెవెంత్ సెవెన్ ఎట్ నెల ఎయిట్ తారీఖు సో వాళ్ళు ఏం చేసినట్టు ఇక్కడ అటెంప్ట్ ఫెయిల్ అయింది ఇమిడియట్గా కౌడు పిలిపి అక్కడ లో దొంగతనం చేశారు సో అట్నే కూడా ఆ రోజు అటెండ్ చేశారు అక్కడ కూడా దొంగతనం సరైన వచ్చింది సో అక్కడికి పోకుండా మన లోకల్స్ లో అటెండ్ చేస్తారు సక్సెస్ కాకపోతే పక్కన బాయిండ్స్ కానీ ఇంకా వేరే షాప్స్ వస్తారు అట్లా మనం వీళ్ళు టోటల్గా ఐదు నెలలు చేసినప్పుడు సో ఈ రోజు వాళ్ళ దగ్గర నుంచి మనం గడ్డపార బ్యాగ్ బైక్ వెళ్ళేప్పుడు మాయపల్లిసి వాళ్ళు మనకు శ్రీకాంత్ ఆయనతో పాటు లింగం అలాగే ప్రసాద్ ముగ్గురు కూడా నేటివ్ ఆఫ్ అది మానపల్లి గ్రామం ఆఫ్ ఎదురు మండల్ చెందిన వాళ్ళు సో వాళ్ళని పట్టుకొనించాల్సినప్పుడు వాళ్ళు వాళ్ళు తమ చేసిన నేరాలు అందించుకుంటాను సో ఆ రోజు వాళ్ళు ఏడో తారీఖు ఇక్కడ మెదక్పట్నంలో అటెంప్ట్ చేశారు సో అటెంప్ట్ ఎలా చేశారంటే వాళ్ళు ఆ రోజు తాలమే బ్యాంక్ తాలీ సెకండ్ సెకండ్ ఫ్లోర్ ఉంటుంది అది సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి సెకండ్ ఫ్లోర్ నుంచి వాళ్ళు థర్డ్తో బ్యాంక్తో బైక్ ఎక్కారు థర్డ్ తీసుకొని బైక్ ఎక్కిన తర్వాత అక్కడ గిల్స్ ఉన్నాయి ఆ బ్యాంకులోకి రావడానికి ఆ గిల్స్ కట్ చేసి లోపలికి వచ్చారు వచ్చిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ దొరికాలు వెళ్ళిపోయి ట్రై చేశారు అక్కడ స్ట్రాంగ్ రూమ్ కొన్నుకు మస్ట్ గోడ ఉంటుంది ఆ గోడ కంప్లీట్ కూడా పెడుకుంటారు మొత్తం గడపాలతో తర్వాత సో అది మెయిన్ మెయిన్ స్ట్రాంగ్ రూమ్ వాళ్ళు ఏం చేయలేకపోయారు ట్రై చేశాను కాలేదు సో అక్కడి నుంచి ఎస్కేప్ అయి తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్ లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో